Hello friends, welcome back to my channel Bhavani vlogs. ఇవాళ వీడియో వచ్చేసి మన ఆంధ్ర స్పెషల్ చేపల పులుసు. ఈ చేపల కూరలోకి జొన్న రొట్టెలు అయితే సూపర్ కాంబినేషన్ అండి. మీరు ఇంతవరకు ట్రై చేయకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి.
నేను వచ్చేసి ఇక్కడ కేజీన్నర చేపల్ని తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడుక్కొని ఇందులో కొద్దిగా పసుపు, అలాగే ఒక స్పూను కారం పొడి, ఒక స్పూను సాల్ట్ కూడా వేసుకొని వీటన్నింటికి బాగా పట్టించి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. అప్పుడే మనకి ఫిష్కి అంతా ఈ ఉప్పు కారం అంతా పట్టుకొని మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వీడియోలో చూపించిన విధంగా మనము ఇలా చేపకి రెండు వైపులా ఇలా ఉప్పు కారం అంతా మనము పట్టించుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత మనము మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఒక 5 ఎండుమిరపకాయలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక 10 నుంచి 15 వెల్లుల్లి కూడా వేసుకోవాలి. వీటిని ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకొని ఇంకా మనము మిక్సీ గిన్నెలోకి తీసుకుందాము. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలో వేసుకొని ఇందులోకి ఒక 2 పచ్చిమిరపకాయలను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక స్పూను పసుపు కూడా వేసుకోవాలి. తర్వాత మనము ముందు కూడా చేపలలో కారం పొడి వేసాం కదా, ఎండుమిర్చి పచ్చిమిర్చిని చూసుకొని మీరు కారం పొడి యాడ్ చేసుకోండి. నేను వచ్చేసి ఇక్కడ చిన్న స్పూన్ కాబట్టి ఒక 2 స్పూన్లు కారం పొడి వేసాను. తర్వాత ఒక 2 స్పూన్లు ధనియాల పొడి కూడా వేసుకోవాలి. వీటన్నింటిని మనం బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత మనం ఇందులోకి ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు ఎండు కొబ్బరి పొడి వేసుకోండి. మనకి ఎండు కొబ్బరి వేసుకోవడం వల్ల మనకు గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది. తర్వాత ఒక 2 ముక్కలు అల్లం కూడా వేసుకొని ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి.
ఒక ప్యాన్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఈ చేప ముక్కలన్నింటినీ మనము ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ చేప ముక్కలన్నీ వన్ బై వన్ వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకుంటే కనుక మనకి చేప ముక్క అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. డైరెక్ట్ వేసేదానికంటే ఇలా మీరు ఆయిల్లో ఒకసారి ఫ్రై చేసుకొని మళ్ళీ వేస్తే కనుక చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా అన్నింటినీ మనము ఒకసారి కాలిన తర్వాత మళ్ళీ రెండో వైపుకి ఫ్లిప్ చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనము వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. వీటన్నింటిని ఫ్రై చేసిన తర్వాత మనము ఇదే ప్యాన్లోనే ఇంకొక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక 2 ఉల్లిపాయలని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలన్నీ మనము గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత మనము ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ మసాలా పేస్ట్ అంతా ఇందులో వేసుకొని మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మసాలా అంతటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకుంటే కనుక మనకి అడుగు పట్టేస్తుంది. తర్వాత ఇందులోకి మనము రుచికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మనము ఈ మసాలాని ఎంత బాగా ఫ్రై చేసుకుంటే మనకి కర్రీ అనేది అంత టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోండి. మనకి మసాలా అంతా బాగా వేగిపోయి ఆయిల్ అంతా పైకి తేలాలి. అప్పుడు మనము ఒక నిమ్మకాయ అంతా చింతపండుని నానబెట్టుకొని ఆ రసం ఇందులో వేసుకోవాలి. తర్వాత మనము మీరు గ్రేవీకి తగినట్టు వాటర్ యాడ్ చేసుకోండి. నేను వచ్చేసి ఇక్కడ ఒక 2 గ్లాసుల దాకా వాటర్ యాడ్ చేశాను. ఇవన్నీ బాగా బాయిల్ అయ్యేటప్పుడు మనం ఇందులోకి ఇందాక తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చేప ముక్కలన్నీ ఇందులో వేసుకోవాలి.
ఇంకా మంటను హై టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మూత పెట్టి కుక్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ చేపల కూర వేడివేడిగా కంటే మనకి చల్లారితేనే టేస్ట్ ఇంకా బాగుంటుంది. తర్వాత మళ్ళీ మనము ఈ చేపల్ని రెండో వైపుకి ఫ్లిప్ చేసుకోవాలి. ఇలా మనము రెండో వైపు కూడా తిప్పుకొని ఈ చేపలన్నింటినీ ఇంకొక 5 మినిట్స్ అలా కుక్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే చేపల కూర రెడీ అయిపోయినట్టే. ఖచ్చితంగా ఈ చేపల కూరలోకి జొన్న రొట్టెలు ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.